ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పది పదకొండు వచనాలు. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈ శరీరము ఎదగవలనన్నా తనకు వెలుపల ఉన్న శత్రువులతో సహా నిత్యము పోరాటం ఉన్నదని పౌలు చెప్పుతూ ఉన్నాడు. ఈ పోరాటమును గూర్చి మూడు సంగతులు పౌలు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మొదటిది మన బలమునకు మూలము. రెండవది మనము పోరాడుచున్న శత్రువు యొక్క లక్షణములు. మూడవది శత్రువుల దాడిని ఎదిరించున్నట్లు మనకు ఇవ్వబడిన ఆయుధములు. అయితే మొదటిది మన బలమునకు మూలము ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభు యొక్క మహాశక్తి అనగా ఆయన క్రీస్తునందు వినియోగించిన మహాబలము, క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటే, అధికారము కంటే, శక్తి కంటేను ఎంతో హెచ్చుగా పరలోకమందు కూర్చుండబెట్టినటువంటి శక్తి. ఆ శక్తి విశ్వసించు మన యందు చూపుతూ ఉన్నాడు. ఆ శక్తి మనకు వ్యతిరేకుల శక్తిగా ఉన్న శత్రువు శక్తికి ఎంతో మించినది. అట్టి శక్తి దేవుడు మన యందు చూపుతూ ఉన్నాడు. పాత నిబంధనలో భక్తులు అట్టి దేవుని శక్తి చేత గొప్ప కార్యములు చేయగలిగిరి. ఉదాహరణకు గిద్యోను మూడు వందల మంది ద్వారా లక్షా ముప్పై ఐదు వేల మంది మిద్యానీయులపై గొప్ప విజయాన్ని సాధించెను. అలాగనే మరి ఒకప్పుడు ఫిలిప్తీయులు ముప్పై వేల రథములు, ఆరు వేల గుర్రపు రౌతులు, ఇసుక రేణువులంత విస్తార సైన్యం ఉండగా యోనాతాను ఈ దండు మీదికి పోదం రండిని అనేకుల చేతనైనా కొద్దిమంది చేతనైనా రక్షించుటకు యెహోవాకు అడ్డమా అని తన ఆయుధములను మోయువానితో చెప్పగా వారిద్దరూ ఫిలిప్తీయుల దండి మీదికి పోయిరి. వారి ఇద్దరి ద్వారానే ఫిలిప్తీయులందరి మీద దేవుడు జయమును దయచేసెను.
దావీదు కూడా అట్టి దేవుని గొప్ప శక్తి చేతనే గొల్లియాతును హతమార్చెను. అలాగునే పౌలు కూడా అట్టి బలము చేతనే సమస్తమును చేయగలిగెను. నేడు మనము కూడా ప్రభు మీద ఆధారపడి ఆయన శక్తి చేతనే విజయాన్ని సాధించుదము. ఆయన మనతో ఉన్నాడని విశ్వాసమే విజయానికి మూలం. దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు? కనుక ప్రియులారా, దేవుడు మన పక్షముగా ఉండి సమస్తమును అనుగ్రహించువాడు. అట్టి దేవుని మీద సంపూర్ణ విశ్వాసముతో విజయవంతముగా కొనసాగుదుముగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.